హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక డిఫరెంట్ రెసిపీ అయితే చేశానండి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి రెసిపీ యూట్యూబ్లోనే చూశాను, డిఫరెంట్గా అనిపించింది నాకు. దీని పేరు వచ్చేసి గార్లిక్ బటర్ ఎగ్స్ అన్నమాట. ఇది నాకు ఒకసారి చూడంగానే ఎందుకు చేయాలనిపించింది. సరే పిల్లల స్నాక్స్కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చేశాను. దీని ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దీనిలోకి 5 కోడిగుడ్లు పగలగొట్టి తీసుకొని, నెక్స్ట్ దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత పెప్పర్ పౌడర్ వేసుకొని
ఈ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి. కోడిగుడ్డులో మనము సాల్ట్ వేసి బాగా మిక్స్ అయిపోతే అక్కడక్కడ బాగా ఉప్పు ఎక్కువైపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు బాగా కరిగిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంతలోకి ఒక బాండి అయితే తీసుకోవాలండి. దీంట్లోకి మనము గార్లిక్ బటర్ ఎగ్స్ అని చెప్పాం కదా, కాబట్టి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి బటర్. ఇది బటరు బాండీలో వేసుకొని కొంచెం కరిగిన తర్వాత మనం ముందుగా ఎగ్ అలాగే పెప్పర్ నెక్స్ట్ సాల్ట్ వేసుకొని మూడు మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఇది దీంట్లో వేసుకోవాలి. కొంచెము ఇది వేడెక్కిన తర్వాత మనం మొత్తం బాగా కలిపేయకూడదు. ఇట్లాగ నేను చూపిస్తున్నట్టు వీడియోలో కొంచెం కొంచెం సపరేట్గా పక్కకు తీసుకుంటూ ఉండాలి. మీరు మొత్తం కలిపేశారనుకోండి ఇది అచ్చం పొరుట్లాగా వచ్చేస్తుంది. అట్లా రాకూడదు మనకి. ఇవి పెద్ద పెద్ద పీసెస్ లాగా అయితే ఉండాలి ఎగ్స్. కాబట్టి స్లోగా వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని సపరేట్ సపరేట్గా కొంచెం కొంచెం పక్కకు లాక్కొని ఇట్లాగా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ రెసిపీ నేను స్నాక్స్కి ఏం చేద్దామని అనుకుంటా ఉన్నప్పుడు యూట్యూబ్లో చూద్దామని చూస్తే ఈ రెసిపీ కనిపించింది. సరే చేద్దాము ఎట్లా ఉంటుందో అని చెప్పి చేశాను. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేశాను. చాలా సింపుల్గా బాగుంది. టేస్ట్ కూడా మనం రెగ్యులర్గా తినే స్నాక్స్ లాగా రెగ్యులర్గా తినేదాని లేకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. మీరు ఒకసారి ట్రై చేయండి ఎవరైనా డిఫరెంట్గా కోరుకోవాలనుకుంటే. ఎగ్స్లో ఒక రెసిపీ సంపాదించాను అనమాట నేను ఈరోజు. చూసారు కదా, ఎగ్స్ని ఇట్లాగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని బాగా నీచు వాసన ఏమీ రాకుండా ఎగ్ని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి బటర్ ఎక్కువగా కావాలని చెప్పాను కదా, కాబట్టి ఒక హాఫ్ క్యూబ్ బటర్ ఎక్కువగా యాడ్ చేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గార్లిక్. ఇవి ఒక 15 గార్లిక్ దాకా ఉంటాయి. దీన్ని పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బటర్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బటర్లో ఫ్రై చేసుకుంటే దీని టేస్ట్ చాలా ఇంక్రీజ్ అయింది, బాగా నచ్చింది నాకు. కాబట్టి బటర్లో ఇవి ఎక్కువ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే గొంతులో ఘాటు వస్తుంది. నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ నేనైతే 2 ప్యాకెట్లు చేసుకున్నాను, మీరు కావాలనుకుంటే ఒక ప్యాకెట్ వేసుకోండి. నెక్స్ట్ పిజ్జా ఆరిగానో ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్నాను కొంచెం.
తర్వాత ఇటాలియన్ సీజనింగ్, ఈ రెండిట్లో మీరు ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. నేను అది కొంచెం ఇది కొంచెం రెండు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇది బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక రకంగా ఎలా అనిపించిందంటే మనకి వైట్ సాస్ పాస్తా గ్రేవీ ఉంటుంది కదా, అలా అయితే చేశాను. కాబట్టి దీంట్లో పాస్తా కూడా యాడ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు అని నాకు ఒక ఐడియా వచ్చింది. తర్వాత అది కూడా చేశాను నేను, టేస్ట్ బాగా వచ్చింది అది కూడా. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, థిక్ పేస్ట్ లాగా అయితే అయిపోతుంది కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ని కూడా బాగా ఫ్రై చేసుకొని తిప్పుకోవాలి బాగా. నెక్స్ట్ ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి 1 కప్పు. మీరు హాఫ్ కప్పు వాటర్, హాఫ్ కప్పు పాలు యాడ్ చేసుకున్నా పర్లేదు. నేనైతే హాఫ్ కప్పు పాలే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటూ ఉంటే స్లోగా చిక్కబడిపోతుంది, ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి. వైట్ సాస్ పాస్తా కూడా సేమ్ చాలా వరకు మనం ఇలాగే చేస్తాము, దాని ప్రాసెస్ లాగే అనిపించింది నాకైతే మాత్రం. ఇది కొంచెం చిక్కబడిపోయిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పార్స్లీ ఉంటే పార్స్లీ యాడ్ చేసుకోండి, దీనికి ఇంకా టేస్ట్ ఎక్కువగా ఇస్తుందంట. నేను పార్స్లీ ప్లేస్లో కొత్తిమీర ఉందని చెప్పి కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని కొత్తిమీర వేసుకున్నాను. ఇది పేస్ట్ అంతా చిక్కబడిపోయినట్టు అనిపించింది నాకు. దీంట్లోకి కొంచెము లైట్గా వాటర్, మళ్ళీ కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని ఇట్లాగా కొంచెము గ్రేవీ కన్సిస్టెన్సీ రాగానే దీంట్లోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను. మనము మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాం దీనికి, సాల్ట్. సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము బటర్లో కొంచెం ఆల్రెడీ సాల్ట్ ఉంది కదా, కాబట్టి చూసి దానికి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనము ఈ ఇందాక మనము ఎగ్స్ని చేసుకున్నాం కదా, స్క్రంబుల్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ఎగ్స్ని అయితే దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. కొంచెము థిక్గా వచ్చేసింది గ్రేవీ. కొంచెం థిక్గా కాకుండా నార్మల్గా ఉన్నట్టయితే టేస్ట్ చాలా బాగా అనిపించేది నాకు. ఇది ఇలా టేస్ట్ చేశాను, కొంచెం పర్లేదు, డిఫరెంట్గా అనిపించింది. దీంట్లో పాస్తా కుక్ చేసి పాస్తా మిక్స్ చేశాను. అది వచ్చిన తర్వాత ఇంకా టేస్ట్ చాలా ఇంక్రీజ్ అయింది. కాబట్టి ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్ టైంలో చేయొచ్చు, ఒక 1 to 3 times సింపుల్గా అయిపోయింది ప్రాసెస్ కూడా, లేట్ ఏమీ లేకుండా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పిల్లలు ఎక్కువగా ఎగ్స్ తినే వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేకపోతే వైట్ సాస్ పాస్తా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకైతే ఈ సాస్ ఖచ్చితంగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చింది. ఎగ్స్తో ఏ రెసిపీ చేసినా కానీ అస్సలు బోరు కొట్టదని చెప్పి నాకు ఈ రెసిపీ చేసిన తర్వాతే అర్థమైంది. ఎగ్స్ అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ రెసిపీ నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎగ్స్ తినని వాళ్ళకైతే ఈ రెసిపీ నచ్చదు, కానీ ఎగ్స్ తినే వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్.